వైయస్ఆర్ నాయకులు మరి పేర్ని కిట్టు గారు జేసీ గారి దగ్గరికి వెళ్ళి రైతులకి ఎక్కడ కూడా ఎరువులు లేవు, ఏ సొసైటీలో కూడా ఎరువులు లేవని మేడం గారికి చెప్పడం జరిగింది. ఆవిడ కూడా అన్ని సొసైటీల్లో నిల్వలు ఉన్నాయి, ఎరువులు యూరియా ఉంది, డిఏపి 2020 అన్నీ ఉన్నాయి అని చెప్పిన బయటకు వచ్చి ప్రెస్ మీట్లో మరి రాజకీయాల్లో కొంతన్న నీతి నిబద్ధతలతో పనిచేయాల్సిన అవసరం ఉంది. మీరు నిజంగా వెళ్ళి వెరిఫికేషన్ చేసి ఆ యొక్క పిఎస్సిఎస్లో మరి ఎరువులు స్టాక్ ఉందా లేదా అని మినిమం తెలుసుకోకుండా ఏదో మీ చోటమోటా నాయకులు చెప్పింది భుజానేసుకుని మరి ప్రభుత్వాన్ని, ఇక్కడున్న మా మంత్రి గారు కొల్లు రవీంద్ర గారిని ఏదోటి అనాలనే ఒక తాపత్రయంతో మరి నువ్వు జూనియర్గానే నిన్న చెప్పిన మాటలు జూనియర్గానే ఉన్నాయి. నీకు మంత్రి గారి గురించి మాట్లాడే అంత అర్హత, నీకు ఆయన్ని విమర్శించే స్థాయి లేదని నిన్న మీ మాటల ద్వారానే రైతులకి ప్రజలందరికీ కూడా తెలియటం జరిగింది. ప్రతి సొసైటీలో యూరియా నిల్వలు ఉంటే మరి యూరియా అనేదే దొరకట్లేదు, రైతు ఇబ్బంది పడతా ఉన్నాడని మరి సొసైటీల పేర్లు కూడా చెప్పడం జరిగింది. ఈ రోజున సొసైటీ పిఎస్సిఎస్ పర్సన్స్ అందరూ వచ్చి మా సొసైటీలో ఇంత సరుకు ఉందని వాళ్ళు ఈ రోజున రికార్డు పరంగా కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇదిగో రికార్డు, ఆన్ రికార్డు ఈరోజు ఉన్న స్టాకులు ఇవన్నీ. మరి నువ్వు ఏది చూసి చెబుతా ఉన్నావు? రైతులను తప్పుదోవ పట్టించి ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావాలనే నీ తాపత్రయం ఎన్నటికీ నెరవేరదని సందర్భంగా తెలియజేస్తా ఉన్నావు. ఎవరైతే మీ మరి మాట్లాడుతూ ఉన్నారో నిజం తెలుసుకుని మాట్లాడండి. రాజకీయాల్లో మరి ఉండాలి, రాణించాలని అంటే మీకు నిజాలతో పాటు చేసి మంత్రి గారిని బ్లేమ్ చేద్దామని చూస్తే అది మీకే సిగ్గుచేటని తెలియజేసుకుంటూ, మరి ఈ రోజున గుండేరు వంతెన దగ్గర ఉన్న పాత వంతెనని గతంలో మీరు మీ నాన్నగారు ఎమ్మెల్యేగా పనిచేశారు. ఆ 5 సంవత్సరాల్లో ఆ వంతెన గురించి పట్టించుకోకపోవటం వల్ల దాదాపుగా అక్కడ 1000 ఎకరాలు నీట మునిగాయి. మరి ఈ రోజున కొల్లు రవీంద్ర గారు ఇమీడియట్గా వచ్చిన సంవత్సర కాలంలోనే మరి 25 లక్షల రూపాయల నిధుల్ని ఆర్ఎన్వికి మంజూరు చేసి ఆ యొక్క డిస్మాండిల్ వంతెన్ని ఈ రోజున తొలగించడానికి యంత్రాలతో పనిచేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మీరు కాలువలన్నింటినీ కూడా ఆ 5 సంవత్సరాల్లో చారుడు మట్టి తీయకుండా పూడికతో నిండిపోయి చిన్నపాటి వర్షానికే మొత్తం మునిగిపోయే ఈ పొలాలు. ఈ రోజున నీటి సంఘం అధ్యక్షులను పెట్టి ఎక్కడికక్కడికే డ్రైన్స్ కానివ్వండి, పంట కాలువలు కానివ్వండి తవ్వి ఈరోజు సకాలంలో రైతుకి నీళ్లు అందించి అందరూ కూడా చక్కగా ఆకుమళ్ళు ఈ రోజున ఊడుపులు జరుగుతూ ఉంటే నీ కళ్ళు కనపట్టలేదా అని ఈ సందర్భంగా అడుగుతూ, కొల్లు రవీంద్ర గారిని లేనిపోయిన మాటలంటే తెలుగుదేశం పార్టీ ఊరుకోదు, రైతులు ఊరుకోరని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
నా పేరు పినిశెట్టి నిరంజన్ రావు అండి. నేను చిన్నాపురం పిఏసిఎస్కి చైర్మన్ని. నిన్న ప్రతిపక్ష నాయకుడు అంటే ఆయన పేర్ని కిట్టు గారు మీడియాతో చెప్తూ ఉన్నాడు, ఏదో రైతులకి ఏదో బాగా అన్యాయం జరిగిపోతుంది, ఏ సొసైటీలో కూడా ఎరువులు అందించే పరిస్థితి లేదని చెప్పి ఆయన అబద్ధ ప్రచారం. ఒక్క రైతన్న మీ దగ్గరికి వచ్చి నిజంగా చెప్పాడా? మీ గుండె మీద చేసుకుని నిజంగా మీ ఆత్మను ఒకసారి పరిశీలించుకోండి. ఏ సొసైటీలో మీరు చెప్పారు, యాదర్ అన్నారు, వాడపాలెం అన్నారు, చిన్నాపురం అన్నారు, బోరెడ్డిపల్లి అన్నారు, అన్ని సొసైటీలకు కూడా కావాల్సినటువంటి యూరియా నిల్వలు కానీ అదేవిధంగా కాంప్లెక్స్లు కానీ ఉన్నాయి. మా అందరం కూడా రైతు బిడ్డలమే. మా అందరికి కూడా రైతుకి ఏ కాలంలో ఏ కాంప్లెక్స్ కావాలి, ఎప్పుడు ఈ ఎరువులు కావాలనేది ఎంతో కొంత మాకు కూడా, మేము రైతు కుటుంబాల్లో వచ్చిన నేపథ్యంలో ఉన్నాం. మేము అల్లరి చిల్లరగా తిరిగేవాళ్ళం కూడా కాదు. మాకు ఎప్పుడు ఏది కావాలనేది కూడా తెలుసు. మేము ముందస్తుగానే మాకు మంత్రి గారు కొల్లు రవీంద్ర గారు, ఎంపీ బాలశౌరి గారు ఉన్నారు. మాకు ఏది కావాలన్నా కూడా మార్కెట్తో మాట్లాడి వెంటనే వితిన్ మినిట్స్లోనే తెప్పించగలిగే సత్తా ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం. మరి ఇంకో మాట చెప్తున్నారు, ఏదో నీళ్లు లేవని ఆయన చెప్పాడు. గత 5 సంవత్సరాల టైంలో మీరు ఒక్క కాలువలో డ్రైనేజ్ అవ్వచ్చు, లేకపోతే ఇరిగేషన్ కాలువ అవ్వచ్చు, ఒక్క కాలువలో ఒక్క పార మట్టి ఎక్కడైనా తీశారా? కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతు సంఘాలకి, నీటి సంఘాలకి ఎన్నికలు జరిపించి ఆ సమస్యల్ని ఆ సంఘాల ద్వారాగా పరిష్కారం జరిగింది. అంతెందుకు చిన్నాపురం దగ్గర గుండేరు డ్రైన్ మీద 2019 నుంచి 24 వరకు కూడా ఆ శిథిలమైపోయినటువంటి పాత వంతెన్ని కనీసం కూడా కదపలేని పరిస్థితి. అక్కడ ఉన్నట్టు రైతాంగంగా మేము ఎన్నోసారి కలెక్టర్ గారికి కానివ్వండి, అదేవిధంగా అందరికి కూడా అక్కడ ఉన్న అధికారులకి మీ పార్టీ వాళ్ళే మీకు చెప్పడం జరిగింది, కనీసం ఆ వంతెని పగలగొట్టించాలండి అన్నా కూడా అక్కడ సిమెంట్ ముక్క కూడా నువ్వు కదపలేని పరిస్థితి. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు దాన్ని ఆ పైప్ లైన్ కానివ్వండి, వంతెన పాత వంతెన పగలగొట్టాలంటే దాని మీద ఉన్నటువంటి పైప్ లైన్లు, నీటి పైప్ లైన్లు మార్చాలి ముందుగా. అవి మార్చారు. అది కూడా 4-5 రోజుల్లో అయిపోయేది. మిషనరీ కూడా ఇంకేదో దాని కెపాసిటీ పెచ్చు కావాలని చెప్పి పగలగొడతాకి ఆగారు. ఇంకా 2-3 రోజుల్లో కూడా అది కూడా క్లియర్ అయిపోద్ది. కనుక మీరు అబద్ధ ప్రచారం అయితే చేయొద్దని చెప్పి ఈ మీడియా ద్వారా మీకు తెలియపరుస్తూ,
మరి అందరికీ నమస్కారం. నిన్న ఓ పిల్ల కుంక మొన్ననే కళ్ళు తెరిచాడు. ఏం మాట్లాడుతున్నాడో ఆయనకే తెలీదు. మీరు గతంలో రైతులకి ఏం మేలు చేశారో, ఏ రకంగా చేశారో అది మీ విజ్ఞతకే మీకు వదిలేస్తున్నాం. నువ్వు మాట్లాడుతున్నావు విత్తనాలు సరిగ్గా ఇవ్వలేదని. అన్ని చోట్ల విత్తనాలు సవ్యంగా ఇచ్చాం, అడిగిన వారికి అడిగినట్టుగా విత్తనాలు ఇచ్చాం. ఇవాళ అన్ని సొసైటీల్లో ఎరువులు పుష్కలంగా ఉన్నాయి. నువ్వు ఏ సొసైటీకి వెళ్ళావు బాబు? నువ్వు చెబుతున్నావు భోగిరెడ్డిపల్లిలో లేదంటావా? 30 టన్నులు ఇవాళ స్టాక్ రెడీగా ఉంది. యూరియా ఉంది, డిఏపి ఉంది, 28 28 ఉంది. అట్లాగే యాదర్లో ఉంది, నెలకూరులో ఉంది, చిన్నాపురంలో ఉంది, శివగంగ సొసైటీలో 40 టన్నులు ఉంది, ఇప్పుడు వస్తుంది. ఇప్పటికీ 207 టన్నుల సరుకు మేము 139 టన్నులు ఆల్రెడీ అన్ని సొసైటీలకి ఇచ్చాం. రాత్రే కానూరులో ఓ 10 టన్నులు యూరియా, 10 టన్నులు డిఏపి దిగింది. ఎక్కడ ఏ రైతు నీకు వచ్చి చెప్పాడు? నువ్వు గ్యాంగ్ వేసుకుని ఏదో కలెక్టర్ గారికి ఇవ్వాలి కదా, నేను నలుగురిలో కనపడాలి కదా అని చెప్పి నీ సొల్లు వాగుడు వాగేస్తే సరిపోద్దా నాన్న బాబు? కొల్లు రవీంద్ర గారి గురించి మాట్లాడే అర్హత నీకుందా? నువ్వు నీ బాబు ఏదో అన్నావు చూడు అమ్మేసుకుంటున్నారని మధ్యలో అమ్ముకు దొబ్బింది మీరు. 8,000 బస్తాలు అమ్మేసుకున్నారు మీరు. మీది ఆ సంస్కృతి, బియ్యం దొంగలు మీరు. వాళ్ళ కొల్లు రవీంద్ర మాట మాట్లాడుతున్నావు నువ్వు. ఎక్కడైనా ఒక్కటి చూపిస్తావా ఆయన మీద? ఏం తెలిసి మాట్లాడుతున్నావు నువ్వు? అసలు నీకు తెలుసా వచ్చినాయా లేదో? ఎరువులు తెలుసా? మధ్య మధ్యలో వెళ్ళిపోతున్నాయా? ఏ దమ్ముంటే పట్టుకో వెళ్తే. పిచ్చ పిచ్చ పేలాపలు పేలమాక. ఏదో మాట్లాడాలి నాలుగు మొక్కలు అని మాట్లాడితే మాట్లాడు వేరు. నువ్వు ఉన్నవి లేని లేని ఉన్నవి సృష్టించి మాట్లాడితే ప్రజలెవరు సహించేది లేదు. ఇవాళ మేము అన్ని సొసైటీలు పుష్కలంగా ఇంకా రాబోయే మళ్ళా 250 టన్నులు వస్తుంది. మా రవీంద్ర గారు ఎప్పటికప్పుడే మార్కెట్లతో మాట్లాడి అన్ని సొసైటీలకి ఇప్పిస్తున్నాం. నీ టైంలో కొన్ని సొసైటీలనే నిర్ణయం చేసావు. ఇవాళ మేము ఉన్న 14 సొసైటీలకి పుష్కలంగా ఎరువులు, కాంప్లెక్స్ ఎరువులు తీసుకొచ్చి మేము ఇవ్వాలని రైతు కోసం మేము ఇవాళ పాటుపడుతున్నాం. నువ్వే ఆ మధ్యలో పసుపు తొక్కాల వాళ్ళు వెళ్ళిపోయారా? జనసేన వాళ్ళకి ఇవ్వలేదా? నీకు చెప్పారు వచ్చి జనసేన వాళ్ళు రుజువు చేయి.
జాగ్రత్త, ఏం మాట్లాడుతున్నావు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. వాళ్ళు చూడు, మా 14 మంది సొసైటీ ప్రెసిడెంట్లు ఉన్నారు, వాళ్ళని అడుగు తెలుస్తుంది, మాట్లాడతారు వాళ్ళు నీ గురించి, వాళ్ళు లెక్కలతో సహా చెప్తారు నువ్వు ఏ సొసైటీకి పంపించాను. ఇవాళ మేము రాజకీయం అనేది ఆ ఎలక్షన్లో తప్ప రైతుల దగ్గర రాజకీయాలు అనేది మేము తీసుకురాము, తీసుకురావాల్సిన అవసరం లేదు. అందరినీ ఒకే రకంగా చూస్తాం. మేము ఇవాళ ధాన్యం డబ్బులు అక్కడ అయిన తమ్మేసిన వెంటనే అకౌంట్లో పడి, నీ టైంలో ఇన్నాళ్ళు పడినాయి నాన్న, 4 నెలలకి, 3 నెలలకి, కొన్ని 6 నెలలు కూడా పట్టినాయి. గుర్తుంచుకో, అవి చూసుకుని మాట్లాడు. అసలు మన బొక్కలో ఏంటో అది తెలుసుకుని మాట్లాడు. మధ్యదారులు అమ్మేస్తున్నారా? నువ్వు అమ్మేసినట్టు మేము ఇక్కడ అమ్మలేదే. జాగ్రత్త. కొల్లు రవీంద్ర గారు విమర్శించే ముందు కాస్త తెలుసుకుని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.